హలో నమస్తే, నేను journalist ynr. కూటమి సర్కార్లో ఏం జరుగుతోంది? కూటమి సర్కార్లో పార్టీకి సంబంధించిన జాతీయ అధికార ప్రతినిధిగా ఏపీ ఫైబర్నెట్ చైర్మన్గా ఉన్న జీవీ రెడ్డి రాజీనామా చేశారు. సో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టుల అంశానికి సంబంధించి గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో భారీగా నామినేటెడ్ పోస్టుల్ని పార్టీకి సంబంధించిన నాయకులకు కేటాయించారు. సో జీవీ రెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాయిస్గా కొద్ది రోజులుగా చాలా బలంగా తెలుగుదేశం పార్టీ వాయిస్ని వినిపిస్తూ వచ్చారు. సో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికంటే ముందు ఆ పార్టీకి సంబంధించిన వాయిస్ని తెలుగుదేశం పార్టీ మీడియా హౌసెస్ ద్వారా చాలా బలంగా వినిపిస్తూ వచ్చిన వ్యక్తి జీవీ రెడ్డి. జీవీ రెడ్డి తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్కి అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు. నారా లోకేష్ ఛాయిస్తో ఆయన ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా సెలెక్ట్ అయ్యారు. సో ఆయన కార్పొరేషన్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఫైబర్ నెట్కి జీవీ రెడ్డి అయితే బాగుంటుంది అని పర్టిక్యులర్గా సెలెక్ట్ చేసిన వ్యక్తి నారా లోకేష్. నారా లోకేష్ సెలెక్ట్ చేసిన వ్యక్తి, నారా లోకేష్ పిక్ చేసిన వ్యక్తి ఈరోజు కార్పొరేషన్ చైర్మన్గా ఉండలేక బయటకు వచ్చేసారు. కేవలం 4 నెలల వ్యవధిలో. 4 నెలల వ్యవధిలోనే ఆయన అనేక సార్లు మీడియా ముందుకు వచ్చారు. ఏపీ ఫైబర్ నెట్కి జరుగుతున్న నష్టానికి సంబంధించి అనేక మీడియా సమావేశాలు నిర్వహించారు. ఏపీ ఫైబర్ నెట్ ద్వారా గతంలో రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా అంశానికి సంబంధించి ఏ రకంగా అక్రమంగా చెల్లింపులు చేశారు, సో ఫైబర్ నెట్కి నష్టం చేకూర్చేలా చెల్లింపులు చేశారంటూ మాట్లాడారు, కేసులు నమోదు చేశారు, కేసులు పెట్టారు. సో ఫైబర్ నెట్కు సంబంధించిన మొత్తం వ్యవహారాలపైన బీయింగ్ ఏ చార్టెడ్ అకౌంట్, తనకి ఈ ఆర్థిక వ్యవహారాలపైన కూడా ఉన్న అనుభవం కారణంగా సో ఫైబర్ నెట్లో జరిగిన అక్రమాలు ఏంటి, ఫైబర్ నెట్లో నిధుల మళ్లింపు ఎలా జరిగింది అనే అంశంపైన క్షుణ్ణంగా పరిశీలిస్తూ వచ్చారు. మామూలుగా కార్పొరేషన్ చైర్మన్లు వచ్చిన తర్వాత ఆయనకు సీట్ ఉందా, ఆయనకి ఏమేమి ప్రోటోకాల్ ఉంది, ఆయనకి నెల జీతం ఎంత వస్తుంది, ఆయనకి ఏమేమి అధికారాలు ఉన్నాయి, వీటికి పరిమితం అవుతారు పొలిటికల్ పోస్టులు. బట్ జీవీ రెడ్డి ఆయన ఎకనామిస్ట్గా కూడా ఉన్నారు కాబట్టి సో ఫైబర్ నెట్లో జరుగుతున్న ఆర్థిక కార్యకలాపాలపైన సునిశ్చితంగా పరిశీలన చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే దానిలో జరుగుతున్న వ్యవహారాలను ఇటీవల ఆయన బయటపెట్టారు. బయటపెట్టడం మాత్రమే కాదు, ఐఏఎస్ అధికారులు ఫైబర్ నెట్కి నష్టం కలిగించేలా వ్యవహరిస్తున్నారు అంటూ చెప్పారు. ఐఏఎస్ అధికారులకు ఆల్మోస్ట్ నోటీసులు ఇచ్చిన పరిస్థితి. ఐఏఎస్ అధికారి ఆయన రాజద్రోహానికి పాల్పడ్డారు అంటూ ఒక వ్యాఖ్య కూడా చేశారు. రాజద్రోహం కేసు ఫైబర్ నెట్ ఎండీ పైన నమోదు చేయాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ఓపెన్గా మాట్లాడారు జీవీ రెడ్డి. ఎందుకు రాజద్రోహం కేసు నమోదు చేయాలి అంటే ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి ఫైబర్ నెట్కి నష్టం కలిగించేలా ఇంటెన్షనల్గా బిహేవ్ చేశారు అనే మాట మాట్లాడారు. ఫైబర్ నెట్కి దాదాపు 350 కోట్ల రూపాయలకు పైగా జీఎస్టీ కట్టాల్సిన పరిస్థితికి ఎండీ కారణమయ్యారు అంటూ మాట్లాడారు. సో ఎండీ ఇంటెన్షనల్గా తెలిసి కూడా ఇలా చేశారని చెప్పారు. ఇటీవల తాను అలర్ట్ చేయడం వల్ల, తాను కాషన్ చేయడం వల్ల దాదాపు 30 కోట్ల రూపాయలకు పైగా జీఎస్టీ నుంచి మేము తప్పించుకున్నాం, లేకపోతే అది కూడా మేము పే చేయాల్సి వచ్చేది జీఎస్టీ. సో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, తెలియకుండా వ్యవహరించారు అని అనుకోవడానికి కూడా లేదు. ఇలా తాను వార్న్ చేసినప్పటికీ, ఇలా జరుగుతుంది అని చెప్పినప్పటికీ కూడా సరిదిద్దుకునే పరిస్థితులు లేరు. సో చైర్మన్ వైపు నుంచి జరుగుతున్న తప్పుల్ని అధికార యంత్రాంగం దృష్టికి తీసుకొస్తే వాళ్ళు పట్టించుకోకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ నిర్లక్ష్యం కారణంగా అటువంటి అధికారి పైన రాజద్రోహం కేసు పెట్టాలి ఇలాంటి కామెంట్ కూడా ఆయన చేశారు. సో చేయడం మాత్రమే కాదు, దానికి సంబంధించిన డీటెయిల్స్ని కూడా మీడియా ముందు పెట్టారు. ఎలా ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఐఏఎస్ అధికారి నష్టం చేస్తున్నారు సంస్థకి అనేది కూడా చెప్పారు. ఈ ప్రభుత్వం కొత్త కార్పొరేషన్ ఏర్పాటైన తర్వాత ఈ 4 నెలల్లో కనీసం ఒక్క కనెక్షన్ కూడా మేము తీసుకురాలేకపోయాము. గతంలో ఉన్న కనెక్షన్స్ కూడా తగ్గిపోతూ ఉన్నాయి. కనెక్షన్స్ కొత్తవి కూడా రాకపోవడానికి కూడా ఇక్కడ అధికార యంత్రాంగానికి సంబంధించిన నిర్లక్ష్యమే ఉంది. ఈ కారణంగా సంస్థ పరిస్థితి అగమ్య గోచరంగా మారుతోంది, ప్రమాదంగా ఉంది, సంస్థ నడవడం కూడా ఇబ్బందిగా మారే పరిస్థితి ఉంది అంటూ ఆయన మాట్లాడుతూ వచ్చారు. సో ఆయన పెయిన్ అంతా కూడా సంస్థ ప్రాపర్గా నడపాలి, సంస్థ ప్రాపర్గా నడపట్లేదు, సంస్థ ప్రాపర్గా నడపడానికి సంబంధించి అధికారుల నుంచి కోఆపరేషన్ లేదు. ఓ మాటకు వస్తే ఇప్పటికంటే గతంలోనే బాగుందేమో లాంటి ఒక ఇంప్రెషన్ వచ్చే తరహాలో జీవీ రెడ్డి మాట్లాడారు. జీవీ రెడ్డి వ్యాఖ్యలు చేసిన తర్వాత జీవీ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్గా ఈ వ్యాఖ్యలు చేశారంటే ముఖ్యమంత్రికో ప్రభుత్వానికో తెలియకుండా వాళ్ళ నోటీసులో లేకుండా ఇటువంటి వ్యాఖ్యలు చేసుంటారని బహుశా ఎవరు అనుకోరు. కానీ అవి ముఖ్యమంత్రికి ప్రభుత్వంలోని పెద్దలకి తెలియకుండానే బయట మీడియా ముందు ఆయన మాట్లాడినట్టుగా ఆ తర్వాత పరిస్థితులను బట్టి చూస్తే అర్థమైంది. ఎలా అంటే ముఖ్యమంత్రికి ఆయన వివరణ ఇవ్వాల్సి వచ్చింది, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఇండస్ట్రీస్ మంత్రి ఆయనకు కూడా వివరణ ఇవ్వాల్సి వచ్చింది. జీవీ రెడ్డి ఇటువంటి ఆరోపణలు చేసిన తర్వాత అధికారులపైన స్పష్టమైన నిర్దిష్టమైన ఆరోపణలు వాళ్ళు సంస్థకు నష్టం చేస్తున్నారు లాంటి ఆరోపణలు జీవీ రెడ్డి చేసిన తర్వాత నిజానికి ప్రభుత్వం అటువంటి అధికారులను పిలిచి ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏం జరిగింది, ఏంటి అనేది అధికారుల దగ్గర నుంచి వివరణ తీసుకుంటుందని అందరూ భావించారు. బట్ అధికారుల దగ్గర నుంచి వివరణతో పాటు జీవీ రెడ్డిని కూడా పిలిచి వివరణ అంటే మీరు బయటికి వెళ్ళి ఎందుకు మాట్లాడారు, బయటకు ఎందుకు చెప్పాల్సి వచ్చిన తరహాలో ఆయనను వివరణ అడగడం అనేది బయటకు వచ్చింది. ఆయన వివరణ అడిగిన విషయం కూడా బయటకు వచ్చింది. ఆ తర్వాత ముఖ్యమంత్రితో కూడా ఆయన సమావేశమైనట్టు వార్తలు వచ్చాయి. సో ఆ తర్వాత అనూహ్యంగా కొద్దిసేపటి క్రితం ఆయన తన రాజీనామాని ప్రకటించారు. రాజీనామా కేవలం ఫైబర్నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవికి మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నానని చెప్పారు. సో లెటర్ కూడా ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. టు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, అమరావతి. విషయం రాజీనామా సమర్పణ. వ్యక్తిగత కారణాలతో నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం, జాతీయ అధికార ప్రతినిధి హోదా మరియు AP fiber net limited corporation పదవుల నుండి రాజీనామా చేస్తున్నాను. మీరు నాపై ఉంచిన విశ్వాసానికి, అందించిన మద్దతుకు మరియు నాకు ఈ కీలకమైన బాధ్యతలు నిర్వహించే అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని కాంక్షిస్తున్నాను. ఇక మీదట పూర్తిగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతాను మరియు భవిష్యత్తులో ఎటువంటి రాజకీయ పార్టీలో చేరే ఉద్దేశం లేదు. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి, AP state fiber net limited corporation chairman. So ఆయన ఇప్పటికిప్పుడు వేరే పార్టీలో చేరే ఆలోచన లేదు అని చెప్తున్నారు. సో పార్టీ మారి వెళ్తున్న సందర్భంగా ప్రభుత్వం పైన కానీ పార్టీ పైన కానీ ఎటువంటి అలిగేషన్ చేయట్లేదు. ఒకటి క్లియర్, ఆయనను ఎవరైనా అవమానించారా, లేకపోతే ఆయన చెప్తున్న దాన్ని ప్రభుత్వం పట్టించుకోలేదా, లేకపోతే ప్రభుత్వం ఆయనకి ఏమైనా వార్నింగ్ ఇచ్చిందా, లేకపోతే ఆయన ఏమైనా హర్ట్ చేసిందా అనే ఇంప్రెషన్ కలుగుతుంది. అదర్వైజ్ ఆయన కార్పొరేషన్ పదవికి రాజీనామా చేసినా పార్టీ కూడా రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. జీవీ రెడ్డి నిజానికి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో పనిచేశారు, తర్వాత కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేశారు, తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. సో తెలుగుదేశం పార్టీలో చేరిన క్రమంలో చాలా తొందరగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాయిస్ని బలంగా వినిపించడంతో పాటు పార్టీ నాయకత్వానికి ప్రధానంగా ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా లోకేష్కి దగ్గరయ్యారు, ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు. అంతే తొందరగా ఆయన పదవి నుంచి అలాగే పార్టీ నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి చాలా అనూహ్యంగానే చూడాలి. సో జీవీ రెడ్డి రాజీనామా పైన ప్రభుత్వం స్పందన ఎలా ఉంటుంది? జీవీ రెడ్డి అవినీతి జరుగుతుందనో లేకపోతే అధికారులు సరిగా పనిచేయట్లేదనో చెప్తే ఆయన పదవిని కోల్పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? ప్రభుత్వ సమాధానం పైన ఫర్దర్గా జీవీ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాల్సి ఉంది.